హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 555వ నామం, 8 అక్షరాల నామం కలికల్మష నాశిని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం కలికల్మష నాశిన్యై నమః అని చెప్పుకోవాలి. కలియుగానికి సంబంధించినటువంటి మలినాలను పోగొట్టే తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలంగా అర్థం చెప్పుకోవచ్చు. కలిదోషాలు ఎక్కువైపోతున్నాయని భయం కలిగినప్పుడు ఈ నామాన్ని జపించుకుంటే ఆ భయం నుంచి రక్షణ పొందొచ్చు. మనలో ఆ కలిబుద్ధులు అనేవి ప్రవేశించలేవు. కలిలో అసలు ఎలాంటి గుణాలు ఉన్నాయి అన్నది శాస్త్రాలు ఎప్పుడో నిర్వచించాయి. ఈ కలిలో ధర్మం ఒంటి కాల మీద ఉంటుంది అన్నారు. ధర్మానికి 4 పాదాలని చెప్తాం. సత్యం, అహింస, శౌచము, ఆస్తేయము. కలిలో ఒక్కటే ఉంటుందంటే ఇందులో ఏ ఒకటా అని వెతకడం గురించి కాదు. ఒంటి కాలు అంటే ఏంటో ముందు అసలు అర్థం చేసుకోవాలి. పాదాలుగా విభజించితే ప్రతి యుగానికి 4 పాదాలు ఉంటాయి. కలియుగంలో ఒంటి కాలితో ధర్మం ఉంటుంది. ఆ లెక్కే వేరు అసలు. ఇక్కడ అర్థం ఒక పరిపూర్ణతని చెప్పేటప్పుడు నాలుగు పావులుగా చెప్తారు. అందులో ముప్పాతిక భాగం అధర్మం, ఒక్క భాగం మాత్రమే ధర్మం ఉంటుంది. ఆ యుగం పేరు కలియుగం. దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి. అంటే ఉన్న 4 పాదాల్లో 3 పాదాల్లో అధర్మం ప్రవర్తిస్తూ ఉంటుంది. ఒక్క పాదంలోనే కలియుగంలో ధర్మం ప్రవర్తిస్తూ ఉంటుంది. దాన్ని అలాంటి యుగాన్ని కలియుగం అన్నారు. మొదటి నుంచి చివరి వరకు మొత్తం మీద ఇలా ఉంటుంది. అంతేగాని మొదటి భాగం ధర్మం, రెండో భాగం అధర్మం, మూడో భాగం అధర్మం ఇలా కాదు. అసలు ఆ మాట అనుకోవడానికి కూడా మనకు సంబంధం లేదు. ప్రతి మనిషిలో కూడా ఈ 4 పాదాలు ఉంటాయి. ఉన్నదే ప్రథమ పాదంలో. అసలు ప్రథమ పాదంలోనే కావాల్సినంత అధర్మం ఉంటే ఇక మిగతా ముందు వెళ్ళేటువంటి పాదాల్లో మన పరిస్థితి ఏంటి? మనం బజార్లో ఏదన్నా ఒక వస్తువు కొనుక్కోవడానికి వెళ్ళాం అనుకోండి, ఆ వస్తువు ధర 10 రూపాయలు చెప్పారు. మన దగ్గర 2 రూపాయలే ఉన్నాయనుకుందాం. వెనక్కి వచ్చేస్తాం, కొనుక్కోలేం కాబట్టి. అట్లాగే మన పరిస్థితిలో మోక్షమో సద్గతో ఏదైనా ఒక మహావస్తువుని కొనుక్కోవాలి అంటే మనకి ఈ యుగంలో అంత పూర్తి రూపాయి లేదు, పావలానే ఉంది. ఆ పావలాకి అది దొరకదు, రూపాయి పెట్టాల్సిందే. పెట్టే స్థితిలో మనం లేము. అమ్మా నాకు మోక్షం ఇవ్వు, నా అర్హత ఇంతవరకే పావలా భాగమే ఉంది, మిగతా ముప్పావలా నువ్వే వేయాల్సిందే, అమ్మ కాళ్ళు గట్టిగా పట్టుకోండి. అక్కడ మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నింటినీ తీసేసి ఆ కలిపురుషుణ్ణి బయటికి పంపించి ధర్మాన్ని మనలో స్థాపించి అమ్మ మోక్షం ఇస్తుంది. ఇది అమ్మ గుణం. అమ్మ దీనికి సంబంధించి అన్ని రకాల మనల్ని చూసుకుంటుంది. చిన్నపిల్లాడు వచ్చి, అమ్మ అమ్మ నేను దాచుకున్న రూపాయలు 10 రూపాయలే ఉన్నాయి, ఇగో ఈ ఆట వస్తువు 20 రూపాయలు నాకు కొనియమ్మా అని అడిగాడు అనుకో, ఆ 10 రూపాయలు అమ్మ వేసి ఆ ఆట వస్తువు కొని పిల్లవాడిని సంతోషపెడుతుంది. అట్లాగే అమ్మ ఈ యుగ ధర్మంలో మాకున్నది ఈ కొంత ధర్మం మాత్రమే మా దగ్గర ఉన్నది, మిగతా ధర్మం అంతా నువ్వు మాకు భిక్ష వేయాల్సిందే, మమ్మల్ని సద్గతులు చేర్పించి మంచి మోక్షం ఇప్పించి మంచి దారికి స్తూపించు అని చెప్పి మనం అడగాలి అంటే అమ్మ కాళ్ళు పట్టుకోవాలి. ఆ కాళ్ళు పట్టుకుంటే ఈ కలియుగంలో ఉన్నటువంటి అధర్మాన్ని తీసేసి మనలో ధర్మాన్ని ప్రవేశపెట్టి అమ్మ ఆవిడ దగ్గర ఉన్న మణిద్వీపానికి మనల్ని తీసుకెళ్తుంది. ఆవిడ కలి కల్మష నాశిని. కలియుగంలో ఉన్నటువంటి మన మలినాలన్నింటినీ పోగొట్టేటువంటి తల్లిని కలి కల్మష నాశిని అని చెప్పి అంటాము. కాబట్టి అమ్మ కలి కల్మష నాశిని. అమ్మ పాదాలు పట్టుకోవడం ఒక్కటే మనం ఈ కలియుగంలో చేయాల్సిన పని. ఈ కలియుగంలో ఉన్న కలికల్మషాలన్నింటినీ పోగొట్టేటువంటి తల్లి అమ్మ. అందులో కల్మషం మనకి కొంత మన శరీరంలో ప్రవేశించినా మనకు మోక్షం రాదు, సద్గతికి దూరం అయిపోతాం. అధర్మం వల్ల పుట్టగతులే ఉండవు. అమ్మవారి విద్య శ్రీ విద్య కలికాలంలో మరింత ప్రధానం. ఈ శ్రీ విద్యా ఉపాసకులకి మోక్షం చాలా తేలికగా సునాయాసంగా వస్తుంది. కాబట్టి అగస్త్యుల వారు ఈ కలియుగం ఆరంభ దశలో మొత్తం ప్రపంచం అంతా తిరిగారంట. ఈ భూమండలం అంతా తిరిగి కాలం ఎంత పాడైపోయిందిరా అని చెప్పి చాలా బాధపడ్డాడంట. ఆయన ఒకప్పుడు బాగున్న కాలం చూశాడు కాబట్టి ఇప్పుడు పాడైపోయిందని ఆయనకి తెలుస్తున్నాడు. అసలు మనం పుట్టిందే పాపంలో, మనకి ఏది బాగు ఏది కాదు అనేది మనకు తెలియాలంటే అది అమ్మ కాళ్ళు పట్టుకొని, అమ్మా ఇది శాస్త్రం, నేను ఇలా బతుకుతున్నాను, నన్ను కాపాడు తల్లి అని ఆవిడని పట్టుకోవాలి. ఆయన మొత్తం భూమండలం అంతా తిరిగి వీళ్ళు ఎలా తరిస్తారా అని చెప్పి మొత్తం వచ్చి కాంచీపురం చేరుకొని అక్కడ అమ్మవారిని ఆశ్రయించి సాధన చేస్తుంటే హయగ్రీవ స్వామి వారు కనబడి, ఏం బాధపడమాకు నాయన, కలియుగంలో ఎన్నో ప్రాయశ్చిత్తాలు చేసుకుంటే కానీ బయటపడలేని స్థితులు ఉన్నాయి. కానీ ఎవరైతే అమ్మవారి పాదాలు ధ్యానం చేస్తూ అమ్మవారి శ్రీ విద్యను ఉపాసన చేసుకుంటూ అది ఎంత ఉపాసన చేస్తారో వాళ్ళు ఈ కలికల్మషాల నుంచి సులభంగా బయటపడతారు అని చెప్తూ lalithadevi చరిత్ర, లలితా సహస్రనామాలు, లలితా విద్య ఇవన్నీ కూడా హయగ్రీవుడు మనకి అనుగ్రహించాడు. దాని లక్షణమే కలికల్మష నాశనం. ఇదే నామం త్రిశతిలో కూడా అమ్మవారికి కనబడుతుంది. కలి అంటే కాల లక్షణం ఒకటే కాదు, అది ఒకానొక దోషం. మనలో ధార్మిక బుద్ధి బాగా కొలవడితే అది కలి. ఏ యుగంలో అయినా సరే వ్యక్తిలో ధర్మం లోపిస్తే వాడికి అది కలికాలమే.
త్రేతాయుగంలో రావణాసురుడిలో కలి ప్రవేశించాడు, ద్వాపర యుగంలో దుర్యోధనాదుల్లో కలి ప్రవేశించాడు. కానీ కలియుగంలో మాత్రం అందరిలోనూ ఈయన ప్రవేశించాడు. ఈ కలిదేవుడు కృతయుగంలో నలచక్రవర్తిలో ప్రవేశించాడా? ఆ వ్యక్తి కూడా, ఏ వ్యక్తి అయినా కూడా కలియుగ కృతయుగాలు ఉంటాయి. కలియుగంలో కూడా వ్యక్తికి కృతయుగం సాధ్యం అంటే అమ్మ పాదాలు పట్టుకున్నప్పుడు మాత్రమే. ఇట్లా మొత్తం లోకంలో మారకపోయినా వాళ్ళందరూ కూడా అమ్మవారిని ఆశ్రయించి ధర్మబద్ధంగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో వాళ్ళకి ఈ కృతయుగం సాధ్యం. అందుకే అమ్మ ఉపాసన, అమ్మ పాదాలు పట్టుకోవటం అన్నది ఈ కలికాలంలో మనల్ని మోక్షానికి చేర్చేటువంటి మొట్టమొదటి చిట్ట చివరి మార్గం. ఆవిడ కలి కల్మషనాశిని. ఓం ఐం హ్రీం శ్రీం కలి కల్మషనాశిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.